Telugu సినీ పరిశ్రమలో రెబల్ స్టార్గా ఖ్యాతి గడించిన కృష్ణంరాజు పూర్తి పేరు ఉప్పలపాటి వెంకట కృష్ణంరాజు. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు గ్రామంలో జన్మించిన ఆయన తన విభిన్నమైన పాత్రలతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. నటుడిగా మాత్రమే కాకుండా రాజకీయ నేతగా, ప్రజల సేవకుడిగా కూడా కృష్ణంరాజు తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు. కృష్ణంరాజు పంతొమ్మిది వందల నలభై జనవరి ఇరవైన జన్మించారు. బాల్యంలోనే సినిమాల పట్ల ఆసక్తి పెంచుకున్న ఆయన విద్యను పూర్తి చేసిన తరువాత సినిమాల్లోకి వచ్చారు. కృష్ణంరాజు సినీ రంగానికి పంతొమ్మిది వందల అరవై ఆరులో అడుగుపెట్టారు. ఆయన మొదటి చిత్రం చిలక గోరింక. వాణిజ్యపరంగా పెద్దగా విజయవంతం కాకపోయినా కృష్ణంరాజు నటనకు మాత్రం మంచి గుర్తింపే వచ్చింది. ఆ తర్వాత వచ్చిన భూకైలాస్ వంటి చిత్రాల్లో ప్రతినాయకుడి పాత్రలు కూడా చేసి ప్రేక్షకులను మెప్పించారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బైల నాటికి ఆయన హీరోగా ఎదిగారు. రంగూన్ రౌడీ, బొబ్బిలి బ్రహ్మన్న, తరంగిణి, అమరదీపం, త్రిశూలం వంటి చిత్రాలతో ఆయన తెలుగు సినీ చరిత్రలో సరికొత్త ఒరవడిని సృష్టించారు. ఆయన నటనలోని గంభీరత ఆయనకు Rebel Star అనే బిరుదును తెచ్చిపెట్టాయి. కృష్ణంరాజు పాత్రల ఎంపికలో ఎల్లప్పుడూ కొత్తదనాన్ని కోరేవారు. ప్రతి చిత్రంలోనూ విభిన్నమైన నటనతో ప్రేక్షకులను ఆశ్చర్యపరిచేలా చేసేవారు. ఆయన చేసిన కుటుంబ కథా చిత్రాలు, యాక్షన్ కథలు అన్ని వర్గాల ప్రేక్షకులకు చేరువయ్యాయి. సినిమాలో తన ప్రభావాన్ని చూపిన కృష్ణంరాజు తరువాత రాజకీయాల్లోకి కూడా అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభైలో భారతీయ జనతా పార్టీలో చేరి రాజ్యసభ సభ్యుడిగా సేవలు అందించారు. ఆయన కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ఆయన చూపిన కృషి ఆయన రాజకీయ జీవితంలో స్ఫూర్తిదాయకంగా నిలిచిపోయింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదకొండున కృష్ణంరాజు గారు కన్నుమూశారు. ఆయన మరణం తెలుగు చిత్రసీమకు, ఆయన అభిమానులకు, కుటుంబానికి తీరని లోటు. రెబల్ స్టార్గా కృష్ణంరాజు మన హృదయాల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.